అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు రాష్ట్ర ప్రభుత్వం ఊహించని అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక రైతులందరికీ కూడా ఈ నెల ఇరవై ఆరో తారీఖున రెండు పథకాల డబ్బులనైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే వేయబోతుంది. మరి ఈ రెండు పథకాల ద్వారా ఒక పథకం ద్వారా ఏడు వేల రూపాయలు వస్తే మరొక పథకం ద్వారా పదిహేడు వేల రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఈ పథకాలు ఎవరికి వర్తిస్తాయి, ఏ పథకాలు అమలు చేస్తున్నారు, ఏ రైతులకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయి, ఏ రైతులకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావు అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను క్లియర్గా ఈ వీడియోలో తెలియజేస్తాను. అంటే ఇప్పటికే చాలా రోజుల నుంచి కూడా రైతన్నలందరూ కూడా ఈ యొక్క పథకాల కోసం ఎదురు చూశారనమాట. ఇక ఎట్టకేలకు మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా క్లారిటీ అయితే ఇచ్చింది. ఈ యొక్క పథకాల ద్వారా రైతులకు డబ్బులు వేయడానికి ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని తెలుసుకోవాల్సిన సమయం అయితే వచ్చింది. మరి ఈరోజు మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. అమరావతి పునర్నిర్మాణ పనుల్లో భాగంగా ఆయన మనకు ప్రధాని మోదీ గారు కూడా ఈరోజు మన రాష్ట్రానికి రావడం జరిగింది. ఇక్కడ మనకు ఈ మీటింగ్లో ఆయన కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది రైతన్నలకు సంబంధించి. ఎందుకంటే మన కూటమి ప్రభుత్వంలో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి రైతులకు ఈ యొక్క రెండు పథకాలను అమలు చేయడానికి సిద్ధమైపోయాయి. ముఖ్యంగా మనకు ఈ యొక్క పథకాల ద్వారా ఎవరికి డబ్బులు పడతాయి, ఎవరికి డబ్బులు పడవు, ఏం చేస్తే డబ్బులు వస్తాయి, ఏం చేస్తే డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని మీకు నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఎదురుగా కనిపిస్తున్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మీ యొక్క మరింత సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారం కూడా నేరుగా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా చూడాలి, ఉచితంగా తెలుసుకోవాలి, ప్రతి వీడియో కూడా మీకు రావాలి అనుకుంటే తప్పనిసరిగా మీరు ఈ వీడియోలో మీకు ఎదురుగా ఒక నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, ఎదురుగా ఉంటుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు ఉచితంగా తెలుసుకోండి. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. కొద్దిసేపటి క్రితం అమరావతి పునర్నిర్మాణ పనుల్లో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరూ కూడా ఒకే వేదికపై మనకు ప్రసంగించడం జరిగింది. ఇందులో మనకు భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు మన రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి చెందించే విధంగా కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తూ ఉన్నటువంటి నేపథ్యంలో రైతన్నలకు సంబంధించి కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి రైతుకు తప్పకుండా రైతులకు ఈ విధంగా సాయం చేయడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా, అంటే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ మనకు నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు మొత్తం కలుపుకుంటే ఇరవై వేల రూపాయలను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అందించడానికి ఏర్పాట్లు చేశారు. ఇక ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ సాయంతో పాటుగా మరొక పథకానికి సంబంధించిన అంటే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా రైతులకు డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. ఇక ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ రెండు పథకాల ద్వారా కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులకు డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. మరి ఇక ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకోవాల్సిన సమయం అయితే వచ్చింది. అంటే గత ప్రభుత్వంలో మనకు రైతు భరోసా పీఎం కిసాన్ పొందుతున్న వారు మళ్ళీ కూడా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. వారికి యథావిధిగా ఈ యొక్క పథకం అనేది కొనసాగుతుంది. అలాగే ఈ మధ్యకాలంలో ఎవరైనా సరే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినటువంటి రైతులుంటే మీరు మళ్ళీ కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకం పొందినటువంటి ప్రతి రైతు కూడా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వస్తాయి. మరి మీరు ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాలంటే ప్రస్తుతానికి పీఎం కిసాన్కి సంబంధించి మాత్రం అవకాశం ఉంది. మీ సేవా కేంద్రాల ద్వారా మీ యొక్క one B xerox, Aadhaar card xerox, bank account xerox, phone number సహాయంతో మీరు యొక్క పీఎం కిసాన్కు అప్లై చేసుకోండి. ఇప్పుడు ప్రస్తుతానికి పీఎం కిసాన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది కొత్త రైతులందరికీ కూడా. వెంటనే పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. ఇక పీఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు ఇంకా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు. మరి అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి కూడా మీరు సిద్ధమైపోండి. రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎనిమిదో తారీఖున మీటింగ్ అయితే ఉంది, మంత్రివర్గ సమావేశం. మరి దాని తర్వాత అప్లికేషన్ వేసుకోవడానికి అవకాశం అయితే ఇస్తుందన్నమాట మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇక ఈ విధంగా మనకు ప్రతి రైతుకు కూడా మనకు ముందుగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల తొలి విడత సాయాన్ని అందించబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా సీఎం చంద్రబాబు నాయుడు గారు మూడు విడతల్లో అందించడానికి ఆయన సిద్ధమైపోయారు. ఇక తొలి విడతలో ఏడు వేల రూపాయలు నేను ముందుగా చెప్పినట్లే తొలి విడతలో ఏడు వేలు, రెండో విడతలో ఏడు వేలు, మూడో విడతలో ఆరు వేలు అంటే పీఎం కిసాన్ ఇరవై విడతతో పాటు ఈ డబ్బులు అయితే వస్తాయి. పీఎం కిసాన్ ఇరవై విడత, ఇరవై ఒకటో విడత, ఇరవై రెండో విడత, ఈ మూడు విడతల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల సాయాన్ని అయితే అందించడం జరుగుతుందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా ఇప్పటికే రైతులు ఎంతగానో ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో తాజాగా ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా రైతులకు ఈ యొక్క పథకానికి సంబంధించిన తొలి విడత ఏడు వేల రూపాయలు, అంటే పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు, అన్నదాత సుఖీభవ తొలి విడత ఐదు వేల రూపాయలు, మొత్తం రెండు కలిపి ఏడు వేల రూపాయలు మీకు అందిస్తుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ప్రస్తుతానికి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అవకాశం అయితే ఉంది, మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక పీఎం కిసాన్ ద్వారా మీరు అప్లై చేసుకోండి. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి కూడా ఈ విధంగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా తొలి విడత అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ కాబోతున్నాయి. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల తొలి విడత ఏడు వేల రూపాయలను ప్రతి రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించబోతోందనమాట. మరి ఇక రెండో పథకంగా చూసుకుంటే మనకు మన ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రెండో పథకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇన్పుట్ సబ్సిడీ రూపంలో, అంటే పంట నష్టపరిహారం రూపంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే వారికి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే అందించబోతుందన్నమాట. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాన్ని సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మీరు ఎదురు చూస్తున్నట్లుగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు అవకాశం కల్పిస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల తొలి విడతను ఏడు వేల రూపాయలను ఇస్తే ఇక్కడ ఇన్పుట్ సబ్సిడీ ద్వారా పంట నష్టపరిహారానికి సంబంధించి మీరు నష్టపోయినటువంటి పంటను బట్టి, అంటే వరి పంట అయితే మనకు హెక్టారుకు పదిహేడు వేల రూపాయలు ఇస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించేసింది. మరి ఇప్పటికే చాలామంది ఈ పంట నష్టపరిహారాన్ని నమోదు చేయించుకోవడం జరిగింది వ్యవసాయ సహాయకుల ద్వారా. మరి చాలామంది ఇంకా నష్టపరిహారాన్ని నమోదు చేయించుకుని వారు కూడా నమోదు చేయించుకోండి. ఇటీవల మనకు వర్షాలు కురిసి ఎక్కువగా మనకు అరటి రైతులు నష్టపోవడం జరిగింది. అరటి రైతులు అంతకుముందు మనకు వరి, ఉద్యాన పంటలు అన్నీ కూడా నష్టపోవడం జరిగింది. మరి ఇలా నష్టపోయినటువంటి వారందరికీ కూడా నష్టపరిహారాన్ని అందించేందుకు మన ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ నెల ఇరవై ఆరు నుంచి ఈ రెండు పథకాల డబ్బులు కూడా జమ అవుతున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా సాయాన్ని అయితే అందించడానికి రెడీ అయిపోయాయి. కాబట్టి ప్రతి రైతు కూడా చాలా జాగ్రత్తగా కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా, అంటే one B xerox, Aadhaar card xerox, bank account xerox ఇవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకోవాలి. అలాగే మనకి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలి, ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావాలి అంటే మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా మేలు పొందడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మనకు ఎవరైతే రైతులు ఉన్నారో వారు తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకున్న తర్వాత ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్. ఈకేవైసీ లేకపోతే మనకు డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈకేవైసీ తర్వాత ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే ఏదో ఒక బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఇక ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకోవాలి. ఫార్మర్ రిజిస్ట్రేషన్కు మీరు అప్లై చేసుకోవాలి తప్పనిసరిగా. మీరు ఫార్మర్ రిజిస్ట్రేషన్కు అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఎవరు కూడా మిస్ అవ్వకుండా తప్పనిసరిగా ఆ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీరు చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసానే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు అయితే తీసుకోండి. ఇది మరి రెండు మనకు పథకాలకు సంబంధించి అప్డేటు, రైతులకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.